పూర్వం చంద్రావతి నగరంలో ఒక పేద వృద్ధ దంపతులు ఉండేవారు. వారికి వీణాధరి అని ఒకతే ఒక అమ్మాయి. ఆమె అద్భుత సౌందర్యరాశి. తన సౌందర్యాన్ని చూసుకుని తనను ఏ రాజకుమారుడో వివాహం చేసుకుంటాడని కలలు కనేది వీణాధరి. అదే ఊరిలో శివయ్య అనే ఒక రైతు కొడుకు ఉండేవాడు. అతడు వీణాధరిని చిన్నప్పటి నుంచి గాఢంగా ప్రేమిస్తాడు. అదే విషయాన్ని వీణాధరికి చెప్తే వీణాధరి సున్నితంగా తిరస్కరిస్తుంది. తన కల నెరవేరి ఏ రాజకుమారుని వివాహం చేసుకోవాలి అనుకుంటే రాణిగారి పరిచారికగా చేరడం మంచిదని భావించి రాణిగారి సేవకురాలుగా చేరుతుంది వీణాధరి. ఒకసారి రాణి తన పరిచారికలతో కలిసి వేటకు వెళుతుంది. అప్పుడు వీణాధరి రాజభవనంలోనే ఉండిపోతుంది. ఆ వీణాధరి రాణిగారి నగలన్నీ వేసుకొని అద్దంలో తనను తాను చూసుకుంటూ ఆనందపడుతూ ఉంటుంది. అప్పుడు అదే సమయానికి ఆ దేశపు యువరాజు ఆ రాణిగారి మందిరానికి వస్తాడు. రాజకుమారి దుస్తులలో ఉన్న వీణాధరిని చూసి మోహించి ఎవరు నీవు అని అడుగుతాడు. అప్పుడు వీణాధరి క్షమించండి, నేను మీ అమ్మగారి సేవకురాలిని అని అంటుంది. నేను నిన్ను వివాహం చేసుకుంటాను అంటాడు యువరాజు. యువరాజా, నేను అందుకు సమ్మతించకపోతే మీరు ఏమి చేస్తారు అని అడుగుతుంది వీణాధరి. అదే నీ అహంకారం అయితే నీకంటే అందగత్తెను వివాహం చేసుకుంటాను అంటాడు యువరాజు. క్షమించండి యువరాజా, నేను ఈ వివాహానికి సముఖంగా లేను అని తన స్వగ్రామం వెళ్ళి శివయ్యని పెళ్లి చేసుకుని సుఖంగా ఉంటుంది. బేతాళుడు ఇంతవరకే కథ చెప్పి విక్రమార్కుడిని అడుగుతాడు. ఓ రాజా, తన కల నిజమవుతుందని తెలిసి కూడా వీణాధరి ఎందుకు ఒప్పుకోలేదు? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల వెయ్యి చెక్కలవుతుంది అని అంటాడు బేతాళుడు. అప్పుడు విక్రమార్కుడు ఇలా చెబుతాడు. వీణాధరి
యువరాజుకు తన అందంపైనే తప్ప తన మీద మనసు లేదని గ్రహించి తనను ప్రేమించే శివయ్య దగ్గరకు వెళ్ళడమే మంచిదని ఆ నిర్ణయం తీసుకుంటుంది వీణాధరి. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా తిరిగి చెట్టుపై ఎక్కి వేలాడుతూ ఉంటాడు.